టాలీవుడ్ దర్శకధీరుడు ss rajamouli గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రాజమౌళి గారు ఏ సినిమా తీసినా అది బంపర్ హిట్టే. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ప్రస్తుతం మహేష్ బాబు గారితో ఫుల్ బిజీగా ఉండగా రాజమౌళి గారు మహాభారతం సినిమాని ఎప్పుడు అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. ఈ మహాభారతం సినిమాలో టాలీవుడ్ సీనియర్ హీరోలను కూడా పక్కకు పెట్టే విధంగా ప్లాన్ చేశారట. ఈ సినిమాలో ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారిని ఒక హైలైట్ గెటప్లో చూపించాలని మన రాజమౌళి గారు అనుకుంటూ ఉన్నారట. అదే దీనిపై తాజాగా రాజమౌళి గారి తండ్రి విజయేంద్ర ప్రసాద్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ రాజమౌళి నిర్మించబోతున్న ఈ మహాభారతం సినిమాలో టాలీవుడ్ సీనియర్ హీరోలైన మన మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఈ సినిమాలో అదిరిపోయే గెటప్లో చేయబోతున్నారు. ఈ గెటప్ గురించి నేను ముందే రివీల్ చేయలేను, కథ కూడా సిద్ధం చేసాం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట విజయేంద్ర ప్రసాద్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఏదేమైనా రాజమౌళి నిర్మించబోతున్న ఈ మహాభారతం సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తే ఇండస్ట్రీ రికార్డులన్నీ బద్దలవుతాయని అభిమానులు అనుకుంటూ ఉన్నారు. ఇక చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంబర సినిమాతో ఫుల్ బిజీగా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే వశిష్ఠ దర్శకత్వం అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో మరో సినిమాలో నటించున్నారు మన మెగాస్టార్ చిరంజీవి గారు.